దేవుని మాట, ఇది దేవుని మాట.
దేవుని మాట అనే కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నానండి. దేవుని బిడ్డ ప్రతి ఒక్కరికి వందనాలు. ప్రతిరోజు కుటుంబముగా కూడి కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నారా? ప్రతిరోజు ప్రార్థించడం వల్ల దేవుడు తప్పక మన జీవితాల్లో ఆయన కార్యాలు చేయబోతున్నారు. మన బిడ్డలకు మంచి భవిష్యత్తు దేవుడు అనుగ్రహించబోతున్నారు. మన ప్రార్థన ఆయన కంచెగా ఉంచి మనల్ని కాపాడబోతున్నారు. కాబట్టి ప్రతిరోజు కుటుంబారాధన తప్పకుండా చేయండి. అలానే మన యొక్క YouTube channel Sis Latha YouTube channel ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఆయన శ్రేష్టమైన వాగ్దానం చూద్దామండి. యెషయా 30వ అధ్యాయము 19వ వచనము. సియోనులో యెరూషలేములోని ఒక జనము కాపురముండును. జనమా, నీవికనే మాత్రము కన్నీళ్లు విడువవు. ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న మంచి మాట, నీ మాట వినగానే ఉత్తరమిచ్చును. ఆమేన్. ఎవరండి మన మాట విని వెంటనే ఉత్తరం ఇచ్చేది? మనం పిలిస్తేనే పలకరు, నచ్చితే పలుకుతారు, నచ్చకపోతే పలకరు. మనం అడిగిన దానికి వాళ్ళకి ఇష్టం ఉంటే సమాధానం చెప్తారు, లేకపోతే సమాధానం చెప్పరండి. కానీ మన దేవుడైతే మనం ఆయన సన్నిధిలో మొర్ర పెడుతూ ఉండగా, ప్రార్థిస్తూ ఉండగా మన మాట ఆయనకి వినపడితే చాలటండి. మన మాట ఎప్పుడైతే మనం మోకరించి మనం ప్రార్థన చేస్తామో, దేవుణ్ణి అడుగుతూ ఉంటామో, వెంటనే మన ప్రార్థన ఆయన సన్నిధికి చేరి వెంటనే ఆయన మనకు జవాబు ఇవ్వబోతూ ఉన్నారని. ఏ విధంగా అంటే మనుషులాగా మాటల ద్వారా కాదండి, ఆయన కార్యము ద్వారా మనకు ఆయన ఉత్తరం ఇవ్వబోతున్నారు. ఆలస్యమని మనం అనుకుంటాము, కానీ ఆయన సమయమందు తప్పకుండా మన జీవితంలో ఆయన కార్యము జరిగించే దేవుడండి. కాబట్టి మనము చేస్తున్న ప్రార్థన ఎక్కడికో పోతుంది. మనం ప్రార్థన చేస్తే ఆయనకి వినబడుతుందా లేదా, నా ప్రార్థనకి ఎప్పుడు జవాబు వస్తుంది అని మనం అనుకోవద్దు. కానీ ఆయన సమయమందు తప్పకుండా మన ప్రతి ప్రార్థనకి ఆయన జవాబిచ్చే దేవుడండి. ఎందుకు అంటే మనల్ని ఆయన ప్రాణం పెట్టేంతగా ప్రేమించారండి. శాశ్వతమైన ప్రేమ చేత ప్రేమించిన దేవుడు. ఎప్పుడు మనం మాట్లాడతామా, ఎప్పుడు దేవునికి మొర్ర పెడతామా, ఎప్పుడు దేవుని అడుగుతామా అని దేవుడు మన కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి మనము ప్రార్థించగానే, మోకరించగానే, ఆయన సన్నిధికి మన ప్రార్థన చేరగానే దేవుడు వెంటనే ఆయన కార్యముల ద్వారా మనకి జవాబిస్తూ ఉన్నారని, ఉత్తరం ఇస్తూ ఉన్నారు. కాబట్టి దేవుడు చేస్తున్న ప్రతి కార్యాన్ని బట్టి మన ప్రార్థన ఆలకించి ఆయన మనకు జవాబులు ఇస్తూ ఉండగా సమస్త ఘనత, మహిమ, ప్రభావాలు మనము దేవునికే చెల్లిందామండి. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేయర్ చేసుకుందామండి. ప్రతి ఒక్కరు కనులు మూసుకుని ప్రేయర్లు ఏకీభవించండి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడానికి స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఇచ్చిన ఈ వాగ్దానం నా మా జీవితంలో నూరింతలుగా ఫలించునుగాక. దైవజనులు, వారి కుటుంబాలు, సంఘాలు, పరిచర్యలు యేసు నామములని దీవించబడునుగాక. యెరూషలేముకి యేసు నామములని క్షేమము కలుగునుగాక. మాటలు రాని బిడ్డలు యేసు నామములో ధారాళముగా మాట్లాడుదురు గాక. నడవలేని బిడ్డలు యేసు నామములో లేచి నడుచుదురు గాక. మూయబడిన ప్రతి గర్భము యేసు నామములని తెరవబడును గాక. వివాహాలు కావలసిన బిడ్డలకి యేసు నామములో ఘనమైన వివాహములు జరుగును గాక. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి సంవత్సరం ఒక ఆశీర్వాదకరముగా ఉండును గాక. చిన్న బిడ్డల చుట్టూ, ఆడబిడ్డల చుట్టూ, యవ్వన బిడ్డల చుట్టూ యేసు నామములో అగ్ని కంచె ఉండును గాక. ప్రయాణమై వెళ్తున్న వస్తున్న ప్రతి బిడ్డ చుట్టూ యేసు నామములో అగ్ని కంచె ఉండును గాక. దేవుని మాట అనే పరిచర్యలో పాలిభాగస్తులై భారం కలిగి ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆదరించు మాట, బలపరచు మాట, విడుదలిచ్చు మాట, స్వస్థపరచు మాట, దేవుని మాట, ఇది దేవుని మాట.